శిలా ఫలకాలు పార్క్ గేట్ పేర్లు తొలగించడం వంటి సంస్కృతి తీసుకురావద్దు జిల్లా అధ్యక్షుడు పిన్నిపే విశ్వరూప్ దమ్ముంటే అభివృద్ధి చేసి చూపించండి అంతేకాని ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయొద్దు మాజీ సాంసభ్యులు చిల్లార్ జగ్గిరెడ్డి ఈరోజు కొమ్మరాజ గ్రామంలో కూటమి ప్రభుత్వం కార్యకర్తలు ధ్వంసం చేసిన పార్కును శిలాఫలకాలను డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు పిన్నిపే విశ్వరూప్ మరియు కొత్తపేట నియోజకవర్గ శాసనసభలు జిల్లా జగ్గిరెడ్డి పరిశీలించారు అనంతరం కొమరాజలంక పార్క్ వద్ద మీడియా సమావేశంలో విశ్వరూప్ మాట్లాడుతూ ఇది ప్రజల కోసం నిర్మించిన పార్కు ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి వీలైతే అభివృద్దికి సహకరించి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన అన్నారు అనంతరం జగ్గిరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మేము చేసిన అభివృద్ధి చూసి బోర్వలేఖ కూటమి ప్రభుత్వం ఇలా శిలా మరియు పార్క్ ధ్వంసం చేసే కార్యక్రమం చేస్తున్నారు దమ్ము సత్తా ఉంటే మీ ప్రభుత్వం వచ్చింది మీ నాయకుడి దగ్గరికి వెళ్లి మాకు పోటీగా నిధులు తెప్పించి అభివృద్ధి చేసి చూపించండి అన్నారు ఆ మీటింగ్ డిస్టర్బ్ చేసి అదేవిధంగా జగ్గిరెడ్డి గారి పేరు ఉన్నటువంటి నేమ్ బోర్డుని తీసేసి ఆ పక్కన ఉన్నటువంటి జగ్గిరెడ్డి ఫోటో కానీ సర్పంచ్ గారి ఫోటో కానీ మొత్తం శిలాపలక పగలగొట్టి అస్తవ్యస్తం చేశారు ఇది ప్రజల కోసం నిర్మించిన పాటు ప్రజలందరూ కూడా దీన్ని సద్భం చేసుకోవాలి ఈవేళ ఈ కోనసీమలో ఎక్కడ ఏ పంచాయతీలో కూడా ఈ రీతిలో ఎక్కడ కూడా అభివృద్ధి చెందలేదు మేమే అమలాపురం నియోజకవర్గంలో మంత్రిగా పనిచేశాను నా పంచాయతీ నా నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఏ పంచాయతీ కూడా ఈ విధంగా అభివృద్ధి చెందలేదు అటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా అభివృద్ధిని అడ్డుకోవడం మంచి పక్కన కాదు దాని కొత్త రోజులు అధికారులు అధికారులు వాళ్ళ మరింత అభివృద్ధి సహకరించి దాన్ని పూర్తి చేయాలి తప్ప అభివృద్ధిని అడ్డుకోవడం అనేది మంచి పక్కన కాదు దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా మనం తప్పనిసరిగా దీన్ని జిల్లా అధికారుల దృష్టికి ముందు పోలీస్ స్టేషన్లో కంపెనీస్తూ డిపిఓ అదే అదేవిధంగా కలెక్టర్ కూడా తీసుకెళ్ళి తప్పనిసరిగా ఎవరైతే ఈ కూటమి నాయకులు దీన్ని డిస్టర్బ్ చేసి చేసారో తప్పనిసరిగా వాళ్ళందరూ మళ్ళీ దీన్ని పునరుమించే విధంగా వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళు తప్పు తెలుసుకుని తీసుకునే విధంగా తప్పనిసరిగా వాళ్ళు శిక్షించే విధంగా మేము తెలుసు కొమరలక్క గ్రామంలో గ్రామ పంచాయతీ మీటింగ్ జరుగుతున్న తరుణంలో ఈ కొన్న అభివృద్ధిని చూసి వారు లేనటువంటి కూటమి నాయకులు పంచాయతీ మీటింగ్ కూడా జరగకుండా కొన్నటువంటి సర్పంచ్ గారు అదేవిధంగా ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి వారి మేము అందరి మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేసి మరి ముఖ్యంగా మరి ఏదైతే వారి కొన్ని కోర్టులు ఆడడం జరిగింది ఏదైతే పార్కు కొంచెం ఇబ్బందిగా ఉంది కదా ఆ పార్క్ మీద చేయడం అయితే దానికి కూడా సంబంధిత పంచాయతీ అలాగే మరి పార్క్ని మీరు ఒప్పుకుంటే మరి అలాగే అభివృద్ధి చేద్దాం అనేది చెప్పడం జరిగింది అలాగే కొన్ని రోడ్లు కూడా కావాలని అడిగారట కావద్దరు కొనడం తప్పు కాదు కానీ ఏదైతే మరి వారు వారి మీద దౌర్జన్యం చేసి గతంలో ఏదైతే ఈ గ్రామంలో చాలా గా తీసుకుని కృఢానిధులు ఇంకా జగన్ మోడీ గారు ఇచ్చిన అదే నిధులను ఈ గ్రామానికి తీసుకొచ్చి ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తమ సొంత నిధులు కూడా వెచ్చించి ఈరోజు ఒక చక్కటి పార్క్ నీటిగా ఇక్కడ ఉన్నటువంటి కొమరాజ్లంక గ్రామస్తులందరికీ అందించి ఈ పక్కన ఉన్న దేవస్థానంలో ఉన్నటువంటి వారు కూడా అన్న భోజనాలు పెట్టుకోవడానికి ఉపయోగపడే విధంగా దీన్ని చీర్చిదిద్దే కార్యక్రమం సుమారు ఫంక్షనాలు ఇవన్నీ కలిపి పదమూడు కోట్ల రూపాయలతో దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది అలాగే ఈ గ్రామంలో ఏదైతే నేను ఎన్నికల ముందు చెప్పినట్టు ఒక సీసీ రోడ్డు నేషనల్ హైవే నుంచి పట్టుకొచ్చి మళ్ళీ యువతల కొమరాజలంక బ్రిడ్జి వరకు కూడా సీసీ రోడ్డు వేసి గ్రామానికి అభివృద్ధి చేసి కొమరాజలంక గ్రామంలో చూపించాం ఈ రోజు మీకున్నటువంటి కూటమి నాయకులు మీకైనా దమ్ము సత్తా ఉంటే మీ నాయకుడి దగ్గరకి వెళ్ళి మీ ప్రభుత్వం వచ్చింది వారి చేతి కూడా పోటీగా ఈ ఊర్లో అభివృద్ధి చేసే కార్యక్రమం చేయాలి కానీ ఏదైతే ప్రభుత్వం ఆస్తులైనటువంటి ఇలా పార్కులు కానీ ఉన్నటువంటి శిలా ఫలకాలని ధ్వంసం చేసి అదేవిధంగా అందరూ గౌరవించాలన్న పంచాయతీ సర్పంచ్ మీద వార్డు మెంబర్ల మీద మీరు దౌర్జన్యం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే మీరు ఏ రకంగా మీరు చేస్తున్న కార్యక్రమాన్ని మీరు సమర్థించుకుంటారని అడుగుతున్నాం ఇవాళ ఈ పార్కింగ్తో చక్కగా తీర్చిదిద్ది ఎక్కడా లేని విధంగా చేస్తే అక్కడ ఉన్నటువంటి వారి పక్కన సెక్యూరిటీ ఉన్నటువంటి ఉండాల్సినటువంటి చోట ఒక బడ్డీలు కొట్టి పెట్టి అక్కడ ఒక బెల్ట్ షాప్ పెట్టి సాయంత్రం మహిళ ఎవరు కూడా ప్రాంతానికి కూడా రాకుండా మీరు గ్రామాన్ని తగలబెట్టే కార్యక్రమం చేస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఈ రోజు మరి తలుపు పిల్లి కూడా తిరగబడుతుంది ఏదైతే ఎన్నికల్లో గెలిచారు తప్పు లేదు మీరు ఏం చేయగలరో చేతి చూపించండి తప్ప ఇలా ఉన్నటువంటి అందరి మీద కూడా దౌర్జన్యం చేసే విధంగా వెళ్తే చేతులు గురించి కూర్చోం తప్పనిసరిగా దీనికి మీరు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం అలాగే సంబంధిత ఉన్నటువంటి అధికారులు కూడా ఏదైతే మరి ప్రభుత్వ ఆస్తులు కాబోల్సిన బాధ్యత మీరు ఈ వారం గతంలో అలాగే ఇక్కడ పంచాయతీ సెలకాలను కొట్టారు ఇవాళ కూడా ఇంకా పార్క్ పైన పేర్లు తీశారు మీరు పార్క్ పేర్లు తీశారు నిజంగా మీకు మరి ఏదైతే రోడ్లు కూడా తీసేస్తారని అడుగుతున్నాం నేను కట్టిన అన్ని అన్ని లో స్కూళ్ళు ఎన్ని కూడా మీరు పగలు కొట్టేస్తారని అడుగుతున్నాం కాబట్టి సంబంధిత అధికారులు కూడా మీరు మీద దీని మీద తక్షణం ఎవరైతే ఇక్కడ తప్పుడు కార్యక్రమాలు గ్రామంలో చేస్తున్నారో వారి మీద చర్యలు తీసుకునే విధంగా మీరు ఉండండి ఒకవేళ అన్న తేడా వస్తే వైఎస్ఆర్సీపీ నుంచి ఇంకో ఇవాళ విశ్వనాథ్ గారు మరి ఆయన కూడా ఎక్కడికో కూడా వచ్చి కార్యక్రమం అలా జరిగింది అనగానే వచ్చి మరి ఇక్కడ పాల్పంచుకున్నారు రాబోయేటువంటి కాలంలో తగిన విధంగా మీరు స్పందించబోతే మాత్రం మరి ఇది ఒక ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా పోలీస్ వారికి కూడా తెలియజేస్తూ వారు విధులు వారిని చక్కగా నిర్వర్తించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి